నమస్తే అండి. ఈరోజు నేను వంకాయ బజ్జీ వేస్తున్నానండి. ఈ సైజు వంకాయలు తీసుకున్నానండి. నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. శనగపిండి పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి, పావు కేజీ వంకాయలండి. ఇది 200 గ్రాములు శనగపిండి అండి. చూడండి, చిన్న గుంటగట్టండి. దీంతో 1.5 బియ్యం పిండి అండి. బాగా కలుపుకోవాలండి కలిసేలాగా. బియ్యం పిండి వేసుకుంటే కొద్దిగా కరకరలాడుతూ ఉంటాయండి బజ్జీలు, బాగుంటాయి. చూసుకొని వేసుకోవాలండి. కొద్దిగా కలుపుకుందామండి. ఇంకొద్దిగా వేసుకుంటున్నానండి, అంటే 2 చెంచాలండి. దీంతో చిన్న గుంట కట్టుతోటి బాగా కలిసేలా కలుపుకోవాలండి బియ్యం పిండి శనగపిండిలో. రుచికి తగినంత సాల్ట్ అండి, పసుపు అండి, కొద్ది కారం అండి. కారం చూసుకొని వేసుకోవచ్చండి. నేను ఒక అర స్పూన్ వేసానండి. వామ్ అండి, కొద్దిగా నలిపి వేసుకోవాలి. కలుపుకుందామండి అంతా. తినే సోడా వేసుకోవాలండి. ఒక అర చెంచా వేసుకున్నానండి నేను. ఇది కూడా అంతా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూద్దాం. చూడండి, పిండి అంతా కలిపేసానండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి. చూసుకొని కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. కలిపేసి చూపిస్తానండి. చూడండి, కలిపేసుకున్నానండి నేను, ఉండలు లేకుండా. ఇలా కలుపుకోవాలండి. ఇలా తగలాలండి, గరిటికి తగిలినట్టు ఇలా కలుపుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు వంకాయలు అవి కోసి రెడీ చేసుకుందామండి. తర్వాత చూద్దాం. చూడండి, నూనె పెట్టుకున్నానండి. వంకాయలు ఎలా కోసుకోవాలండి, సగానికి కోసుకొని చిన్న చిన్న ముక్కల కింద లాగా, గుత్తి వంకాయ కింద లాగా కోసుకోవాలండి. ఇప్పుడు శనగపిండిలో ముంచి వేసుకోవాలండి.
చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా చేసుకుంటే. ఆ ముక్కలు వెడల్పుగా చేసుకుని వేసుకుంటే బాగా ఎగుతాయండి. ఇలాగా పట్టుకొని వేగిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఎర్రగా వేపుకోవాలండి. బాగా ఎగేలాగా వేపుకుంటే బాగా కరకరలాడు బాగుంటాయండి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలండి. ఏదన్నా పప్పులో నంచుకుంటాం, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి వంకాయ బజ్జీలు. మళ్ళీ వేసుకుందామండి ఇంకోసారి. ఈ వంకాయని బాగా వెడల్పు ఇలా చేసి పట్టుకొని ముంచుకుంటే బాగా తెలుస్తుంది. చూడండి, ఇలా ముంచి ఇలా వేసుకోవాలండి. అన్నీ వండుకున్న తర్వాత చూపిస్తానండి. చూడండి, ఎగిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి బజ్జీలు. చూడండి, బజ్జీలు అయిపోయినాయండి. చూడండి ఎంత బాగా ఉడికినాయో, చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.